హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడ నేను ఇంకా పని చేయడానికని రెడీ అవుతున్నాను అనమాట. ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి ఎలాంటి వీడియోస్ తీయలేదనమాట. ఇక ఈవినింగ్ అంట్లు కూడా అన్నట్టుగా నేను ఇంకా అలాగనే ఉంచేసుకున్నా. ఇంకా ఫస్ట్ మనం ఏది చేయాలన్నా సరే మనం జడ పైకి పెట్టుకోవాలి కదా, అందుకని నేనైతే ఫస్ట్ అయితే జడ అయితే క్లిప్ పెట్టేసుకున్నా పైన. ఇంకా తర్వాత టబ్బులో ఉన్న అంట్లు మొత్తం సర్దేసుకుంటున్నా. నేను సర్దుతూ ఉంటే మా చిన్ని తల్లి తీసి సింకులో వేయడం, లేకపోతేనేమో తీసి ఇలా వేయడం, టబ్బులో వేయడం అలా చేస్తూ ఉంటుంది అనమాట. అందుకోసమని నేను రుద్దిన వాటికంటే సర్దేటప్పుడు ఎక్కువగా అనిపిస్తాయి నాకైతే. రుద్దేటప్పుడు కూడా ఎక్కువగానే అనిపిస్తుంది, ఎందుకంటే ప్రతి ఒక్క గ్లాసు తాగి అందులో పడేస్తుంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇంకా టిఫిన్కి నానబెడదాను. నేనైతే కంట్రోల్ బియ్యం అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నా. అవి మూడే ఇప్పి తీసేసాను అనమాట. అవి తీసి గిన్నెలో పోసుకున్నా. అవి అంత మిరగలేం లేవు. మొన్న తీసుకున్న వాటిలో చాలా మిరగలు ఉండే, ఇందులో మిరగలు లేవు. కానీ సన్నగా ఒకటో రెండో రాళ్ళు ఉన్నాయమ్మా అని చెప్పింది మా అమ్మ. సరేలేవా అని నాకు గాలి తీయడం రాకపోయినా సరే చిన్నగా గాలి ఇచ్చా అనమాట. అది తర్వాతకు ఉంటుంది వీడియో. ఇక్కడైతే ఇక ఒక్క గ్లాస్ ఒక్క కప్పు మినపగుండ్లకి నేనైతే 3 కప్పుల బియ్యం అయితే పోస్తానండి. అలా పోస్తే బాగుంటాయి. ఇంకా 2 గ్లాసులు పోసుకుంటారు కానీ నేను ఫస్ట్ 2 గ్లాసులే పోసేదనమాట. అది ఎక్కువగా పులిసిపోయి నాకు అంత తినబుద్ధి కాకపోయేది. కొంచెం 3 గ్లాసులు అయితే బాగుంటుంది అని 3 గ్లాసులు అయితే పోస్తాను అనమాట బియ్యం. అంటే ఏ కప్పుతోనైతే మినపగుండ్లు తీసుకుంటానో అదే కప్పుతో 3 పోస్తాను. అలా అయితే బాగా వస్తాయి, తినడానికి కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా హోటల్ స్టైల్ వాళ్ళైతే ఇంకా ఒక గ్లాస్ మినపగుండ్లకి 6 గ్లాసులు బియ్యం పోసి తర్వాత అటుకులు పచ్చిపప్పు అని ఇంకా వాళ్ళు వేసే వాళ్ళు వేస్తుంటారు. ఆ వీడియో కూడా చూసాను నేను. దాంతో పోల్చుకుంటే మన నయమేలా అనిపించింది. అయినా సరే హోటల్ అంత టేస్ట్గా ఎలా వస్తాయో, ఒకవేళ అటుకులు వేయడం వల్లనో ఏమో కానీ అలా అయితే బాగా వస్తాయి అనమాట. ఇక్కడైతే అంట్లు కడుగుతున్నా నేను. మా చింతల్లి బయటికి పోయి ఆడుతుంది, వర్షం ఫుల్ పడుతుంది కదా అందుకోసమని పిలుస్తూ ఉన్నా, కానీ అది రావట్లేదు. తీరా రాకపోయేసరికి ఇంకా కలవదులేని నేనే పోయి తీసుకొస్తాను మా చింతల్లిని. ఇక అంట్లయితే కడిగేస్తున్నానండి. మా చింతలు అటు ఇటు అటు ఇటు తిరుగుతాను, దాన్ని చూసుకుంటే అంట్లు కడుక్కోవడం సరిపోయింది. మా హ్యాపీగా పిలుచుకురమ్మంటే రానని ఏడుస్తుంది మమ్మీ అని వచ్చాడనమాట. సరేలే నేను వెళ్ళి తీసుకొస్తాలే అని, ఎందుకంటే జలుబులు బాగా జ్వరాలు ఎక్కువైతున్నాయి కదా అందుకోసమని. అది ఎక్కడ వర్షంలో తడిస్తే మళ్ళీ ఇంకా మనకు వచ్చినా ఏమనిపించదు, కానీ చిన్నపిల్లలకు వస్తే వామ్మో. ఇంక ఇప్పుడు ఈ మధ్య జ్వరాలకైతే ప్రతిదానికి టెస్ట్లే రాస్తున్నారు. అందుకోసమని భయం వేసి ఇంకా మా చింతల్లిని అయితే తీసుకొని వచ్చాను నిష్కలని. ఇక్కడ అంట్లు అయితే అయిపోయిన, అంటే కొన్నే ఉన్నాయిలేండి. అందుకని నాకు అసలు మార్నింగ్ కూడా ఎందుకో రుద్దబుద్ధి కాలేదు, ఇంట్రెస్ట్ లేదనమాట. అందుకోసమని ఇక సాయంత్రం పూట రుద్దుకుంటున్నా. చెప్పా కదా ఉదయం ఏమైనా మార్నింగ్ అయినా ఎప్పుడైనా ఒక్కసారి అంట్లు కడుగుతా నేనైతే. నాకు డైలీ ఎప్పటికప్పుడు కడిగేసుకోవడం అంత టైం ఉండదు, ఉంటే కడుగుతానండి ఖచ్చితంగా. టైం లేకపోతే ఇంకా అంతే వదిలేస్తాను అనమాట. ఇక వీళ్ళని చూసుకొని స్కూల్ పంపించుకొని లంచ్ ప్రిపేర్ చేసి మా పాపకు స్నానం తినిపించడం అన్నీ చేసుకునేసరికి నా బాడీలో రీఛార్జ్ అంతా అయిపోతుంది. అలా అయిపోద్ది అనమాట నేనైతే.
నాకెందుకు అంత నీరసం నాకే అర్థం కాదు. ఎందుకంటే 3 ఆపరేషన్లు కదండి, అందుకోసమని అంత నీరసం అని అయితే అనిపించింది. ఎందుకంటే బ్లడ్ అంతా 3 టైమ్స్ పోయి ఉంటుంది కదా, అందుకోసమని. ఇక అయిపోయినాయి, అయిపోవడానికి అయితే వచ్చినాయి గిన్నెలు అయితే. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంతో కావాలి. ఇప్పుడైతే నేనైతే ఈరోజు భారతి బ్లాగ్స్ అని ఉంటుంది కదా, భారతి గారితోనైతే చాట్ చేసా అనమాట. యూట్యూబ్లో చాట్ చేసా, ప్లస్ ఇన్స్టాలో కూడా చాట్ చేసా. తను మంచిగా రిసీవ్ చేసుకుని, తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేయండి, ఆల్మోస్ట్ చేసుకునే ఉంటారు అందరూ. భారతి బ్లాగ్స్ అని ఉంటుంది, తను కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. మా అలాగనే హౌస్ వైఫ్ అనమాట. మా లాంటి హౌస్ వైఫ్ని అయితే సపోర్ట్ చేయండి. మా లాంటి వాళ్ళని సపోర్ట్ చేయడానికి ఎక్కడ లేని నామోషి వస్తుంది అందరికీ. అదే వేరే వేరే వాళ్ళు చేయమనండి, వామ్మో అసలు ఎగబడి సబ్స్క్రైబర్స్, లైక్స్, వ్యూస్ అన్నీ వస్తుంటాయి. అంటే మేమంటే డైలీ ఇంట్లో పనులే కదా చేసుకునేది, అందుకోసమని అంత ఇంట్రెస్ట్ ఉండదేమో అని అనుకుంటాం. కానీ ఇక ఏమో తెలీదు, అందరికంటే పర్లేదు బాగానే చేస్తాం మేము వీడియోస్. అయినా సరే మా లాంటి హౌస్ వైఫ్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేయండి. నేనైతే నాలాగా హౌస్ వైఫ్స్ అయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకుంటానండి, నాకు అలా ఏముండదు. ఇక వేరే వేరే సెలబ్రిటీస్ని అయితే అస్సలు సబ్స్క్రైబ్ చేయను నేను, ఏదో చాలా తక్కువ, అతిగా నచ్చితే తప్పితే అస్సలు చేయను. బయట చూడండి వాతావరణం ఎలా ఉంటుందో, చాలా బాగుంది క్లైమేట్ కూడా కూల్గా. ఇక్కడైతే మా చింతలు కోళ్ళ కోసం ఆటలాడుతుంది అనమాట. కోళ్ళు కావాలని ఇక బయట ఎగుర్లు పెడుతుంది. సరేలే తీసుకొస్తారా అని గేట్ తీసి ఇంతసేపు గేట్ వేసే ఉంచాను. ఇక చూడండి తినుకుంటా చూస్తూ ఉంటుంది బిస్కెట్స్. కోళ్ళు అంటే ఎంత ఇష్టం అసలు. మా ఆంటీ వాళ్ళకి కోళ్ళు ఉండడం కూడా మంచి పని అయింది. మా ఓనర్ ఆంటీ వాళ్ళకి చిన్నతనం మొత్తం కోళ్ళతోనే సరిపోయింది. ఇప్పుడు కూడా అంతే, ఇంకా చిన్నప్పటి నుంచి చూసి చూసింది కదా, అందుకోసం బట్టలు అయితే ఆరబెట్టాను. ఆల్మోస్ట్ ఆరిపోయే ఉన్నాయి. చెప్పారు కదా నా 90% డ్రై అయ్యి వస్తాయని, ఏదో జస్ట్ అలా తీసేస్తా. ఇక్కడైతే ఇంకా పర్లేదు, ఇప్పుడైతే వర్షం ఆగిపోయింది కోదాడలో. ఉదయం నుంచి దంచి కొట్టిందండి కోదాడలో, అస్సలు మామూలు వర్షం కాదు. ఇందు అసలు వస్తే పెద్దగా రావట్లేదు, లేకపోతే చిన్నగా రావట్లేదు, అలా అయిపోతుంది అనమాట మొత్తం. ఇంకా జర్నీ చేసే వాళ్ళకైతే చాలా అంటే చాలా ఇబ్బంది. మా తల్లి ఏమో ఆడుకుంటుంది, ఆ కోళ్ళని అసలు ఇంట్లోకి రానిది. ఇంట్లోకి వచ్చి గేట్ వేస్తే ఇక వాటి చుట్టూ ఎగబడి తిరుగుతూ ఉంటుంది. ఆ వాటికి కూడా ఇదంటే బాగానే ఇష్టం లేండి. అందుకోసం ఎక్కడైతే బయట కూర్చున్నాం అనమాట మేమైతే. చాలా బాగుంది. దోమలు ఏం లేవులేండి, దోమల వల్ల చికెన్ గున్యా డెంగ్యూ వస్తుందని అన్నారు. కానీ అంటే మా సైడ్ కొంచెం ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకోసం దోమలు. అదే నేను చెప్తున్నా వాయిస్. కాకపోతే మా బుడ్డి తల్లి ఆ ఊ అని రాగాలు తీస్తుంది. ఇంకా సరే సరిగ్గా వినపడదేమోనని ఇంకా నేనే వాయిస్ చెప్తున్నాను అనమాట. ఇదిగో ఆమె కూడా యాక్షన్లో చేసి చూపెడుతుంది. నేను అటు ఇటు చెయ్యి అంటుంటే ఆమె కూడా అదేగా చేస్తుంది అనమాట. మా పాప చాలా క్యూట్ ఉంది ఈ డ్రెస్లో.
నాకు చాలా నచ్చింది, అందుకనే వేస్తూ ఉంటా ఇది అప్పుడప్పుడు. ఈమెకి పింక్ కలర్స్ బాగుంటాయి, నాకు కూడా పింక్ అంటే చాలా ఇష్టం, అందుకోసమని. సో ఫ్రెండ్స్, మా అలాంటి హౌస్ వైఫ్ని అయితే ఖచ్చితంగా సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను నేనైతే. ఇక నైట్ అయిపోయింది అనమాట. ఇక చినుకులు పడుతున్నాయి, ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా నైట్ అయిపోయింది, భోజనాలు అన్నీ అయిపోయినాయి అనమాట. డిన్నర్ కూడా తినేసాం. ఇక పిండి నానబెట్టా కదా రుబ్బుదానని, I mean మిక్సీలో వేద్దానని ఇంకా ఇప్పుడే గాలించా అనమాట. గాలిస్తే ఏమో నాకు అంతేమో రాలేదు, ఇక నాకు గాలించడం రాదు కదా, అందుకోసమని ఏవో పై పైన గాలించా అనమాట. ఇక ఎన్ని రోజులని ఇంకా అమ్మ కోసం చూస్తాను, నేనే నేర్చుకుందానని అలా చేసా అనమాట. ఇక నేనైతే జ్యూసర్లోనే పడతా అండి. నాకైతే మిక్సీ జార్లో ఏమో అవి అయితే సరిగ్గా పనిచేసినట్టు ఏమనిపించో కటకటకటా అంటుంటుంది. అందుకోసమని చిన్నది చట్నీ కోసం ఇది రెండే వాడతా. ఇది కూడా జ్యూసర్ నాది కాదు, మా అక్కది. నాది కింద పడి పలిగిపోయింది. వెన్నముద్ద పడదానని పడుతుంటే ఒకసారి సడన్గా చేతిలో నుంచి వెన్నముద్ద అంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, నూనె నూనెగా జారిపోయి కింద పడిపోయింది అనమాట. అది వేయించుకోవాలి. మా అక్కది ఇది, మా అక్క ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు పంపించింది జ్యూసులు పట్టుకొని తాగు అని, అది ఎట్టాగా లేదంటున్నావు కదా అని. ఇక బియ్యం ఏమంటే నానిపోయినాయి కూడా అంత టైం ఏం పట్టలేదు అసలు ఈరోజు. ఎందుకనో ఈ బియ్యం బాగున్నాయి చాలా, అంటే సన్నగా కొంచెం నూకలు నూకలుగా ఉన్నాయి అనమాట. అంటే రేషన్ బియ్యం అంటే ఎలా ఉంటాయంటే అలా ఉంటాయి కదా, అందుకోసమనే చాలా బాగున్నాయి. ఇక అదే అనమాట, మూత కూడా పెట్టద్దు నేను అసలుకి. మా చిన్న తల్లికి అదే ఇష్టం అనమాట, చూస్తూ ఉంటుంది ఎత్తుకొని. నేను కూడా ఇంట్రెస్ట్గా చూస్తుంటా, అది తిరుగుతూ ఉంటే సుడిగుండంలాగా తిరుగుతూ ఉంటుంది. జస్ట్ అలా మూత పెట్టేసి తీసేస్తా, ఇంకా నా పనులు నేను చేసుకుంటా. ఇక మిక్సీ అది ఆడుతూనే ఉంటుంది, ఏమో మాత్రం ఇంకా చూస్తా చూస్తా ఎగబడుతుంది అనమాట. అందుకోసమని ఎత్తుకొని చూపించా. సో నా ఇన్స్టాను కూడా కొంచెం ఫాలో కండి ఫ్రెండ్స్. ఇన్స్టాలో యూట్యూబ్లో కొంచెం ఇంట్రెస్ట్ పెడదామని అనుకుంటున్నా. ఇక సరే ఎవరు ఏమనుకున్నా చూసినా చూడకపోయినా నేను మాత్రం వీడియోస్ కంటిన్యూ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నాకు ఏదో ఒక గుర్తింపు కావాలి. సరే ఇప్పుడు కాకపోయినా ఇంకొన్ని రోజులకి ఇంకో 2 సంవత్సరాలు పట్టినా సరే నేను ప్రయత్నిస్తూనే ఉంటా. నన్ను మాత్రం సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఇక్కడైతే పిండి పట్టడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. మా పాప కూడా ఏడుస్తుందన్నమాట, నిద్రకు వచ్చేసిందామా. ఆవిడ గారికి అయితే స్నానం చేయించి అన్నీ అయిపోయినాయిలేండి. ఇంకా నా స్నానం ఒకటే ఉంది, ఇంకా అందుకోసమని ఇంకా మళ్ళీ ఇంకా మిక్సీ పట్టేస్తుంటే చెమట పట్టిద్దని అందుకోసమని ఫస్ట్ అయితే పిండి రుబ్బుకొని ఇక్కడైతే వంకాయ, ఆలుగడ్డ, టమాటా 3 కలిపి కర్రీ చేశాను అనమాట. ఇక పనులు కూడా అన్నీ అయిపోయినాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.